హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రియదర్శిని. ఈ రోజు మనం కలిసి ఒక అద్భుతమైన చారిత్రక కథ వినబోతున్నాం. శ్రీకృష్ణ రాసిన ఈ కథ హంపి నగరాన్ని కాపాడిన వీరుడు హెచ్చమనాయక జీవితం గురించి. ఢిల్లీ సుల్తానుల దండయాత్రల నుండి తన ప్రాణాలను పణంగా పెట్టి ఎలా హంపిని కాపాడాడో తెలుసుకోవాలంటే ఈ వీడియోని చూడండి. మన చరిత్రను గుర్తుచేసే ఈ కథ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
కొన్ని రోజులకు మొహమ్మద్ బిన్ తుగ్లక్ నుండి బల్లాలదేవుడికి ఒక లేఖ వచ్చింది. దక్షిణ భారతదేశంపై తన ఆధిపత్యాన్ని గుర్తించి తనకు శిస్తు చెల్లించాలని, లేదంటే సమరానికి సిద్ధమవ్వమని ఆ లేఖ సారాంశం. దాన్ని విన్న వెంటనే ఈలూఖాన్కు పిచ్చి అని మహారాజు ఎందుకంటారు? అందరికీ ఇప్పుడు అర్థమైందనుకొని ఒక లేఖకుడిని పిలిపించి, పోయసల మహాసామ్రాజ్యం సర్వస్వతంత్ర సామ్రాజ్యం, ఇది ఎన్నటికీ ఎవరికీ తలవంచదు కాదు అని ఈ సామ్రాజ్య స్వాతంత్రాన్ని హరించాలని ఎవరైనా దండయాత్రకు వస్తే కథనరంగంలో కత్తితోనే సమాధానమిస్తామని రాయించి బల్లాలదేవుడు తుగ్లక్కు జవాబు లేఖ పంపించాడు. బల్లాలదేవుడు పంపిన లేఖను చూడగానే తుగ్లక్ కోపం నశాళానికంటింది. ఏమీ, ఇన్నాళ్లు నేను రాజకీయాల్లో తీరికలేకపోవటం వల్ల దండయాత్ర చేయకుండా వదిలేసిన ఆ పోయసల మహారాజు ఇప్పుడు నన్ను ఎదిరించేంతగా ఎదిగిపోయాడా? వాడి పొగరును అణచివేయాలి. వెంటనే కెంపలి పాలకులకు పోయసల సామ్రాజ్యం మీద దండయాత్ర చేయమని చెప్పి అవసరమైతే మరింత సైన్యాన్ని పంపడానికి మేము సిద్ధం. ఎలాగైనా సరే ఆ పోయసల సామ్రాజ్యం ఈసారి నా అదుపు ఆజ్ఞల్లోకి తెచ్చుకోవాలి. దానికోసం ఏం చేయడానికి వెనకాడొద్దు అని లేఖ పంపించండి అని తుగ్లక్ ఆజ్ఞవేయగానే కెంపలిలో ఉన్న ముస్లిం సోదరులకు ఇద్దరికీ ఆ ఉద్యోగి లేఖలు పంపించాడు. ఆ లేఖలు ఒక సైనికుడు తీసుకుని హస్తినాపురం నుండి కెంపలి వైపు వేగంగా గుర్రం మీద వెళ్ళిపోయాడు. అతడు అలా వెళ్ళిపోయిన తర్వాత ఒక సైనికాధికారి లేచి, జహాపన, మీరు కెంపలి పాలకులనే ఎందుకు పోయసల రాజ్యం మీద దండయాత్ర చేయమని చెప్పారు అని అడిగాడు. దానికి తుగ్లక్, ఏముంది, కెంపలి పాలకులు కూడా ఒకప్పుడు దక్షిణ భారతదేశం వారే కాబట్టి వారి మీదకు తన వాళ్లనే యుద్ధానికి పంపిస్తున్నాను. కాబట్టి వారిలో వాళ్లే కొట్టుకొని బలహీనులవుతారు. అప్పుడు నేను దండయాత్ర చేస్తే బలహీనపడిన వారిని సునాయాసంగా విజయంతో సాధించవచ్చు అన్నాడు. కాని ఆ సైనికాధికారి అంతటితో ఆగక, జహాపన, వారు వారు యుద్ధం చేసుకుని బలహీనపడితే పర్వాలేదు, కాని వాళ్లు వాళ్లు చేతులు కలిపి ఒక్కటే బలపడితే అనే అనుమానాన్ని వెలిబుచ్చాడు. ఆ మాటతో తుగ్లక్కు కూడా కలవరం మొదలైంది. కాని ఇప్పుడు తనిచ్చిన ఆదేశాలను తిరిగి ఉపసంహరణ చేస్తే తననెక్కడ తెలివి తక్కువవాడు అనుకుంటారేమో అనుకుని, అలా జరగదు, కెంపలి పాలకులు ఇన్నాళ్లు నాకు విశ్వాసంగా పనిచేశారు, ఇప్పుడు నాకు ఎందుకు ద్రోహం చేస్తారు, వారలా చెయ్యరు అని సభలో కపట ధైర్యాన్ని నటించాడు. కాని నిజానికి కెంపలి పాలకులు తనకు ఎదురు తిరగరు అనే నమ్మకం అతడికి పూర్తిగా లేదు. అతడి ఊహ నిజమవ్వటానికి మరెన్నో రోజులు పట్టలేదు.
తుగ్లక్ పంపిన లేఖ అందగానే కెంపల్లిలో ఉన్న ముస్లిం సోదరులు ఇద్దరూ తమ దగ్గరున్న సైన్యంతో బయలుదేరి తుంగభద్ర నది ఒడ్డున ఉన్న అనెగొంది అనే ప్రాంతంలో శిబిరాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అనెగొంది పట్టణం హంపి నగరానికి చాలా దగ్గరగా తుంగభద్ర నదికి ఉత్తరం వైపు ఒడ్డున ఉండేది. ఆ విషయం తెలుసుకున్న హెచ్చమనాయకుడు కూడా తన సైన్యాన్ని అప్రమత్తం చేసి ఏ క్షణమైనా యుద్ధానికి సిద్ధంగా ఉండేలా చూసుకున్నాడు. హెచ్చమనాయకుడు మహారాజు దగ్గరికి వెళ్ళి, మహారాజా, ఉలూఖాన్ మన రాజ్యం మీద దండయాత్ర చేయడానికి ఒక చిన్న సైనికుల మందను పంపినట్టున్నాడు. ఆ మంద ఇప్పుడు తుంగభద్ర నది అవతల ఒడ్డునున్న అనెగొంది పట్టణంలో ఉంది. మీరు అనుమతిస్తే ఆ మందను నదికి అవతల ఒడ్డునే ముగించుకొని వస్తాము అని చెప్పాడు. అప్పుడు మహారాజు తీరికగా, మనం అవతలి వైపు వెళ్లాల్సిన అవసరం లేదు. ఒకవేళ వారు ఇటువైపు రావటానికి ప్రయత్నిస్తే మాత్రం వదలకండి. ముందు వారు మన మీద దాడి చేయడానికి ప్రయత్నిస్తేనే మీరు దాడి చేయండి. అంతవరకు ఏమీ చేయకండి అని చెప్పాడు. శత్రువులు ఎదురుగా ఉంటే దాడి చేయడానికే ఎక్కువ ఇష్టపడే హెచ్చమనాయకుడు మహారాజు ఆజ్ఞ ప్రకారం వారు దాడి చేసే వరకు ఎదురు చూడ్డానికే సిద్ధమయ్యాడు. ఎన్ని రోజులు ఎదురు చూసినా అనగొంది నుండి దాడి జరిగే సూచనలేవీ కనబడటం లేదు. అలా ఒక వారం గడిచిన తర్వాత అనగొంది నుండి ఒకడు ఒక లేఖ తీసుకుని బల్లాల దేవుడిని కలవడానికి వచ్చాననగాని హెచ్చమనాయకుడు అతడిని మహారాజు దగ్గరకు తీసుకుని వెళ్ళాడు. అనగొందిలో మకాం వేసిన ముస్లిం సోదరులకు పోయసల రాజ్యంలో ఉన్న ప్రముఖ ఆధ్యాత్మిక గురువైన విద్యారణ్య స్వామిని దర్శించాలి అనుకుంటున్నారు. దానికి బల్లాలదేవ మహారాజు వారి అనుమతి అడుగుతూ పంపిన లేఖను ఆ వ్యక్తి బల్లాలదేవ మహారాజుకు చదివి వినిపించాడు. దాన్ని వినగానే మహారాజుకు ఇస్లాం మతస్థుల విద్యారణ్య స్వామిని చూడాలని అనుకోవడమేమిటో అర్థం కాలేదు. హెచ్చమనాయకుడు, మహారాజా, ఆయన్ను చూడాలనే నెపంతో మన హంపీనగర బలాబలాలో తెలుసుకొనుట వేస్తున్న కుట్ర ఇది. దీన్ని మీరు అంగీకరించకపోవటం మంచిది అని తన అభిప్రాయాన్ని చెప్పాడు. దానికి ఆ లేఖ తెచ్చిన వ్యక్తి, మీకు ఆ అనుమానం అవసరం లేదు. మా దండనాయకులు ఇరువురు నిరాయుధులై మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తారు. మీరు కేవలం ఆ స్వామివారిని వారికి చూపిస్తే చాలు అని చెప్పాడు. మహారాజు కాసేపు ఆలోచించిన తర్వాత, సరే, మరొక రెండు రోజుల్లో ఆ విద్యారణ్య స్వామివారిని ఈ హంపీ నగరంలోనే వారికి దర్శించుకునే ఏర్పాటు చేస్తాను. కాని వారి వల్ల ఏమాత్రం పొరపాటు జరిగినా వారి ప్రాణాలకు హామీ మేము ఇవ్వము. భద్రత విషయంలో మేము ఎవరితోనూ రాజీపడే ఆలోచనే లేదు. వారిద్దరినీ ఆ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోమని చెప్పండి అని చెప్పి మహారాజు అనగొంది నుంచి వచ్చిన వ్యక్తిని పంపించేశాడు. వారిద్దరూ విద్యారణ్య స్వామిని ఎందుకు చూడాలనుకుంటున్నారో మహారాజుకు హెచ్చమనాయకుడికి కూడా అర్థం కాలేదు. బల్లాలదేవుడు విద్యారణ్య స్వామిని ఒంటరిగా వెళ్లి కలిశాడు. బల్లాలుడు స్వామికి ఆ ముస్లిం సోదరుల కోరిక గురించి చెప్పి వారి కోరిక తీర్చటానికి హంపి నగరానికి రావాల్సిందిగా ఆ స్వామిని వేడుకున్నాడు. బల్లాలదేవా, నువ్వు ఆశించినట్టే నీ రాజ్యంలో మార్పులు జరిగే కాలం అత్యంత దగ్గరలోనే ఉంది. నేను చేయాల్సిన కార్యములు కూడా కొన్ని ఉన్నందువల్ల నేను తప్పక హంపి నగరానికి వస్తాను అని చెప్పి ఆ విద్యారణ్య స్వామి తిరిగి ధ్యానంలో మునిగిపోయాడు. దాంతో బల్లాలుడు ఆయన పాదాలకు నమస్కరించి హంపీ నగరానికి తిరిగి చేరుకున్నాడు. రెండు రోజుల తర్వాత అనకొందిలోని ఇద్దరు ముస్లిం దళాధిపతులు హంపీ నగర తూర్పు ద్వారం వద్దకు నిరాయుధులుగా వచ్చారు. హెచ్చమనాయకుడు వారి దగ్గరకు వెళ్లి మరొకసారి వారిని తడిమి చూసి ఎటువంటి ఆయుధాలు లేవని నిర్ధారించుకున్న తర్వాత వారిద్దరినీ హంపీ నగరంలోకి తీసుకుని వచ్చాడు. అలా వారిద్దరినీ నగరానికి కాస్త దూరంగా ఒక చిన్న గుడి వద్ద ఉన్న విద్యారణ్య స్వామిని కలవటానికి తీసుకుని వెళ్ళాడు. అప్పటికే అక్కడకు బల్లాల దేవుడు కూడా వచ్చి ఉన్నాడు. ఆ ముస్లిం సోదరులు ఇద్దరూ ధ్యానం చేస్తున్న విద్యారణ్య స్వామిని చూడగానే ఆయన పాదాలకు నమస్కరించారు. అప్పుడు విద్యారణ్య స్వామి నెమ్మదిగా కళ్ళు తెరిచి చిరునవ్వుతో, హక్కన్న బుక్కన్న, ఇన్నేళ్లకు నన్ను కలుసుకునేందుకు వచ్చారన్నమాట అనగాని ఆ ముస్లిం సోదరులతో పాటు హెచ్చమనాయకుడు, బల్లాల దేవుడు కూడా ఆశ్చర్యపోయారు. స్వామి, మమ్మల్ని ఇంతవరకు మీరు చూడనేలేదు. అయినా మీరు మమ్మల్ని గుర్తుపట్టడమే కాక మా అసలు పేర్లతో పిలవడం మాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. మా మామగారైన బల్లప్పగారు మీ మహత్యం గురించి చెప్పినప్పుడు మిమ్మల్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించాలనుకున్నాము. కాని ఓరుగల్లులో మా ఉద్యోగ బాధ్యతల్లో మునిగిపోయి మిమ్మల్ని చూడాలనే కోరిక అలాగే ఉండిపోయింది. ఆ తరువాత ప్రతాపరుద్రుడు యుద్ధంలో ఓడిపోవడంతో ఆయనతో పాటు మేము కూడా ఆ మహమ్మద్ బిన్ తుగ్లక్కు బందీలుగా మారి హస్తినాపురంకు తరలించబడటం, పోయేదారిలో నర్మదా నదిలో దూకి ప్రతాపరుద్రుడు ప్రాణత్యాగం చేసుకోవడంతో ఏం చేయాలో తోచని మా ఇద్దరిని ఆ తుగ్లక్ ఇస్లాం మతంలోకి మార్చి అతడి సైన్యంలోకి చేర్చుకోవడంతో ఇక మిమ్మల్ని చూసే భాగ్యం మాకు లేదేమో అనుకున్నాం. కానీ ఈ కాలమే మా కోరిక ఇలా తీరుస్తుందనుకోలేదు అని హక్కన్న తమ కథనంతా వివరించాడు. హెచ్చమనాయకుడు, ఏమిటి, మా సైన్యంలో దండనాయకుడిగా పనిచేసిన బల్లప్పనాయుడికి మీరు బంధువులవుతారా అని హక్కన్ననడిగాడు. దానికి హక్కన్న బుక్కన్న ఇద్దరూ ఒకేసారి, అవును, ఆయన మాకు మామయ్య అవుతారు అన్నారు. అయితే మీరు కూడా మాకు బంధువులే అన్నమాట అని హెచ్చమనాయకుడు సంతోషపడ్డాడు. కాని అప్పుడు విద్యారణ్యస్వామి, అవును, సామ్రాజ్యాన్ని విస్తరింపచేయాలనే దురాశతో మన నుండి మన వారిని వేరుచేసి వారినే తిరిగి మన మీదకు దండయాత్రకు పంపించడం, ఆ ఆజ్ఞను పాటించి మనవాళ్లే కదా అని చూడకుండా దండయాత్రకు అంగీకరించి రావటం, దీన్ని విధి వైపరీత్యమనాలో లేక ఇంకా ఏమనాలో కూడా నాకే అర్థమవటం లేదు అని కాస్త విచారంగా అన్నాడు. దానికి బుక్కన్న, మాకు సరైన నాయకత్వం లేదు స్వామి, మమ్మల్ని ఏం చేయమంటారు? ఎవరు రాజా ఏ ఆజ్ఞ ఇస్తే ఆ ఆజ్ఞను పాటించడం తప్ప మేము ఏం చేయగలం అన్నాడు.
అప్పుడు విద్యారణ్యస్వామి పైకి లేచి, ఎప్పుడూ ఎవరో రాజు రావాలి, ఏదో ఆజ్ఞ ఇవ్వాలని ఎందుకెదురు చూడాలి? మీలో ఆ సామర్థ్యం ఉన్నప్పుడు మీరే ఆ రాజులు ఎందుకు మారకూడదు అని అడిగాడు. యాదవులమైన మేము క్షత్రియుల బాధ్యతలు ఎలా నిర్వహించగలం స్వామి అని హక్కన్న అనుమానాన్ని తెలిపాడు. అప్పుడు విద్యారణ్యస్వామి హక్కన్న భుజం మీద చెయ్యివేసి, చూడు నాయనా, ధర్మ సంస్థాపన కోసం జన్మించిన శ్రీకృష్ణుడు కూడా యాదవ కులస్తుడే కదా. తక్కువ కులం వారిని అనే ఆత్మన్యూనత భావం వదిలి ఒక్కసారి చుట్టూ చూడు. ఈ పోయసల రాజ్యాన్ని పెకిలించడానికి అటు హస్తినాపురంలోనూ ఇటు దేవగిరిలోనే కాక ఇప్పుడు ఓరుగల్లు మధురలోని సుల్తానులు కూడా తోడేళ్ల వలె ఎదురుచూస్తున్నారు. ఒకవేళ వారు ఈ రాజ్యాన్ని ఆక్రమిస్తే ప్రమాదంలో పడేది కేవలం ఈ రాజ్యం మాత్రమే కాదు, సనాతన కాలం నుండి వస్తున్న మన ధర్మం కూడా. ప్రమాదంలో ఉన్న మన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ఇప్పుడు మీ మీద ఎంతో ఉంది. ఇప్పుడు కనుక మీ బాధ్యతను నెరవేర్చకపోతే ఇక ఈ రాజ్యాన్ని, ధర్మాన్ని కాపాడేవారు ఎవరు ఉండరు. ధర్మో రక్షతి రక్షితః అంటారు. ఇప్పుడు ఈ ధర్మాన్ని రక్షించి మీరు రక్షింపబడతారో లేక ధర్మనాశనానికి మొదటి కారకులవుతారో ఆలోచించుకోవాల్సింది మీరే. నేను చెప్పాల్సింది చెప్పాను, ఇక నిర్ణయం మీ ఇష్టం అని విద్యారణ్యస్వామి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆయన మాటలు విన్న తరువాత హక్కన్న బుక్కన్నలు అదే ఆలోచిస్తూ నగరం నుండి బయటకు వచ్చేశారు. ఆ రోజు రాత్రి హక్కన్న భోజన సమయంలో బుక్కన్నతో, స్వామీజీ చెప్పింది నిజమే. మనది కాని ధర్మాన్ని మనం తుగ్లక్ బలవంతం మీద పాటిస్తూ మనం ఎంత బాధను అనుభవిస్తున్నామో మనకు తెలుసు. ఒకవేళ ఈ దక్షిణ భారతదేశంలో ఇప్పుడున్న ఈ ఒకే ఒక్క హిందూ సామ్రాజ్యాన్ని కనుక వారు పెకిలిస్తే పోయేది పోయసల సామ్రాజ్యం ఒక్కటే కాదు, మన సనాతన ధర్మం కూడా. సుల్తానులు కనుక ఈ రాజ్యాన్ని కూడా గెలిస్తే అందరూ మనలాగే మతమార్పిడి చేయిస్తారు. అలా జరగకుండా మనం ఆపాలి. ఈ రాజ్యంతో పాటు మన ధర్మాన్ని కూడా మనం కాపాడాలంటే ఇప్పుడు మన దగ్గర ఒకే ఒక్క మార్గం ఉంది అని అనగానే, ఏమిటి సోదరా అది అని బుక్కన్న తన అన్నని అడిగాడు. రేపటి ఉదయం నీకే తెలుస్తుంది అని చెప్పి హక్కన్న భోజనం చేయడం ముగించి పడుకోవడానికి వెళ్ళాడు. రేపు ఉదయం తన అన్న ఏం చెబుతున్నాడో అనే ఉత్కంఠతో ఆ రోజు బుక్కన్నకు సరిగ్గా నిద్రపట్టలేదు. ఆ మరుసటి రోజు ఉదయం బుక్కన్న లేచి స్నానం చేయడానికి తుంగభద్ర నది వైపు ఆ మరుసటి రోజు ఉదయం బుక్కన్న లేచి స్నానం చేయడానికి తుంగభద్ర నది వైపు వెళ్ళాడు. అప్పటికే హక్కన్న తన గడ్డం మొత్తం గీయించుకొని నదిలో స్నానం చేసి పొడవైన తన జుట్టు నుండి నీరు పిండి చక్కగా ముడివేసుకుని నది ఒడ్డున ఉన్న ఒక శివలింగానికి నీటితో అభిషేకం చేస్తూ కనబడ్డాడు. అది చూసి బుక్కన్న కూడా తన అన్నలాగే క్షవరం చేయించుకొని నదిలో స్నానం చేసి పూజ చేయడానికి వెళ్ళాడు. పూజ పూర్తయిన తరువాత హక్కన్న ముఖంలో ప్రశాంతతను చూసిన బుక్కన్న, అన్నయ్య, ఇప్పుడు నువ్వు ఎంత బాగున్నావో తెలుసా అని అన్నాడు.
దానికి హక్కన్న చిన్నగా నవ్వుతూ, మనది కానిది మనం వదిలించుకొని మనదనే దానికి మనం దగ్గరైతే వచ్చే సంతృప్తి ఇదే. మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇక విశ్రమించే సమయం లేదు. మన సేనా నాయకులతో అత్యవసర సమావేశం ఏర్పాటు చెయ్యి అని అనగానే, అలాగే అన్నయ్య అంటూ ఆ పని చేయడానికి బుక్కన్న వెళ్ళాడు.
మా ఛానల్లోని చారిత్రక కథలు మీరు ఎక్కడా చూడలేనివి. సబ్స్క్రైబ్ చేసి ఛానల్లోని ఇతర కథలను చూడండి. మేము చరిత్రను మరింత ఆసక్తికరంగా మార్చడానికి కృషి చేస్తున్నాం. వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మాతో కలిసి ఈ ప్రయాణంలో మీరు భాగస్వాములు అవండి.